మన భారతదేశంలో పెద్ద పెద్ద కార్పొరేట్ దిగ్గజాలు వాళ్ళ సీఈఓలు మాట్లాడే మాటలు చూస్తే వీళ్ళు నిజంగా సీఈఓలేనా లేకుంటే కంచర్ గాడిదలా అనిపిస్తుంది. ఎందుకంటే ఒకరి తర్వాత ఒకరు. ఫస్ట్ నారాయణ చెప్పాడు ఏమని, వారానికి ప్రతి ఒక్కరూ 90 గంటలు పనిచేయాలంట. అలాగే ఎల్ఎన్టీ సుబ్రహ్మణ్యం కూడా అదే చెప్తున్నాడు, ప్రతి వారం కూడా సండే కూడా నేను వాళ్ళ ఆఫీస్కి రప్పించలేకపోతున్నానే. అబ్బబ్బా, ఏం తెలివితేటలయ్యా. మీరు కనుక అలా చేసుకుంటే మీకు కోట్లలో జీతం ఇస్తారు. అంతేకాకుండా లాభాలు పెరిగినందుకు మీకు ఆ కంపెనీ షేర్లు ఇస్తారు. ఈ రోజున సెంట్రల్ గవర్నమెంట్ చెప్తున్నది 15% 15 రెట్లు లాభాలు పెరిగాయని. మీ జీతాలుగా అలా పెరిగి ఉంటాయి, బట్ కామన్ ఎంప్లాయీకి పెరిగాయా? ఒక్కసారి ఆలోచించండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి.